RG one ఏరియాలో బొగ్గు ఉత్పత్తి ఫిబ్రవరి నెలలో ఆశాజనకంగా ఉందని ఆర్జీ వన్ జీఎం చింతల శ్రీనివాస్ వెల్లడించారు. ఆర్జీ వన్ జీఎం కార్యాలయంలో శనివారం జీఎం సిటీ న్యూస్ తో మాట్లాడుతూ ఆర్జీ వన్ ఏరియాలో ఫిబ్రవరి మాసంలో మూడు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల బొగ్గు ఉత్పత్తి లక్ష్యంకు గాను నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది టన్నులతో నూట ఇరవై తొమ్మిది శాతం ఉత్పత్తిని సాధించామని తెలిపారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి ఆర్జీ వన్ ఏరియాకు నలభై మూడు లక్షల ఎనభై వేల లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి లక్ష్యంగా నిర్దేశించడం జరిగిందని తెలిపారు. Singareni chairman and managing director N Balaram ఆదేశాల మేరకు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనలో భాగంగా తిలక్ నగర్ డౌన్లో సింగరేణి స్కూల్ పాత భవనాన్ని ఆధునీకరించి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ను త్వరలో ప్రారంభించుకోవడం జరుగుతుందని జీఎం తెలిపారు. తద్వారా గోదావరి ఖని పరిసర ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనకు చక్కటి అవకాశం అవుతుందని అన్నారు. ఇందుకు సంబంధించి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఇటీవలే రెండుసార్లు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ నిర్మాణ ఏర్పాట్లను ప్రత్యేకంగా పరిశీలించడం జరిగిందన్నారు. అలాగే ఆర్జీ వన్ ఏరియాలో ఇప్పటి వరకు పదహారు వందల ముప్పై మంది ఉద్యోగులకు మెడికల్ ఇన్వాలిడేషన్ కాగా పద్నాలుగు వందల ఆరు మందికి కారుణ్య ఉద్యోగ నియామక ఉత్తర్వులు అందించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా నూట ఇరవై ఎనిమిది మంది కార్మికులు ఇరవై ఐదు లక్షల చొప్పున లంసం అమౌంట్ తీసుకోవడం జరిగిందన్నారు. పదమూడు మందికి ఎంఎంసీ ద్వారా నెలకు ఇరవై ఆరు వేల చొప్పున ఇవ్వడం జరుగుతుందన్నారు. త్వరలోనే సింగరేణి కాలనీలకు శాశ్వత త్రాగునీరు అందించుటలో భాగంగా ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ నిర్మాణం కోసం భూమి పూజ చేసుకోబోతున్నామని, తద్వారా సింగరేణి కాలనీలకు సురక్షిత త్రాగునీరు అందుతుందని అన్నారు. ఆర్జీ వన్ లో నూతనంగా నిర్మిస్తున్న పదిహేడు ఎంఎల్డి మురుగునీటి శుద్ధి ప్లాంట్ త్వరలో అందుబాటులోకి రానున్నదని, మురుగునీటిని ఈ ప్లాంట్ వలన వివిధ కాలనీల నుండి వచ్చే మురుగునీటిని శుద్ధి చేసి వివిధ అవసరాలకు వినియోగించుకున్నటకు వీలుగా నీరు ఉపయోగపడుతుందని, ఆధునిక సాంకేతికత పద్ధతి ద్వారా మురుగునీటిని శుద్ధి నీరుగా మార్చి వివిధ అవసరాలకు ఉపయోగకరంగా మార్చడం జరుగుతుందని జీఎం తెలిపారు.
మన సింగరేణి సంస్థ ఈ సంవత్సరానికి డెబ్బై మిలియన్ టన్నుల టార్గెట్తో మనం ముందుకెళ్తున్నాం. అంటే ఏడు వందల లక్షలు. దాంట్లో భాగంగా ఆరు వందల ముప్పై లక్ష ముప్పై ఒక్క లక్షల ఉత్పత్తికి గాను ఆరు వందల ఇరవై ఏడు లక్షల పూర్వ సాధించాం. సుమారు తొంభై తొమ్మిది శాతం ఉత్పత్తిని సాధించడం జరిగింది. ఈ మార్చి నెల ఆ మార్చి నెల మాసాంతానికి మార్చి థర్టీ ఫస్ట్ వరకు సింగరేణి సంస్థ నిర్దేశించిన లక్ష్యం డెబ్బై మిలియన్ టన్నులు, అంటే సుమారు ఏడు వందల లక్షల ఉత్పత్తిని సాధి సాధించడంలో ప్రతి ఒక్క ఉద్యోగి తమ వంతు భాగస్వామ్యాన్ని నిర్వర్తించాలని ఆకాంక్షిస్తూ, ఫిబ్రవరి మాసంలో
మీది ఎక్కడ?
మూడు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల టన్నులకు గాను నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల పంతొమ్మిది టన్నులు సాధించడం జరిగింది.
మీది ఎక్కడ?
ఫిబ్రవరి మాసంలో నూట ఇరవై తొమ్మిది శాతం ఉత్పత్తి సాధించడం జరిగింది. అట్లాగే ఈ ఆర్థిక సంవత్సరానికి కనుక చూస్తే ముప్పై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల టన్నుల టార్గెట్ గాను ముప్పై ఐదు లక్షల తొంభై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి టన్నులు సాధించాం. సుమారు తొంభై ఎనిమిది శాతం సాధించడింది. ఈ సందర్భంగా ఆర్జీ వన్ ఏరియాలో పనిచేస్తున్న ప్రతి ఒక్క అధికారి, సూపర్వైజర్లు, ఉద్యోగులు, కార్మిక నాయకులు అందరికీ నా తరఫున మరి సంస్థ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మనకు ఈ ఆర్థిక సంవత్సరానికి నలభై మూడు పాయింట్ ఎనిమిది లక్షల టార్గెట్గా నిర్దేశించడం జరిగింది. దీన్ని సాధించాలంటే నేటి నుంచి సుమారు పదిహేడు వేల ఐదు వందల టన్నుల ఉత్పత్తిని సాధించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ అధికారులు మరియు ఇతర ఉద్యోగస్తులు, ముఖ్యంగా కార్మిక నాయకులు, వర్గాలందరూ మోటివేట్ చేస్తూ, కార్మికులందరూ మోటివేట్ చేస్తూ ఈ టార్గెట్ను సాధించడంలో అందరూ సఫలీకృతులు కావాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే గౌరవనీయులు Shri N Balaram sir I R S C N M D గారి ఆదేశాల మేరకు మనము సెక్టర్ టూలో నిరుద్యోగులైన యువతకు ట్రైనింగ్ ట్రైనింగ్ ఇవ్వడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మనము ప్రిపేర్ చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా వర్క్స్ అన్ని చాలా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. దాంట్లో అత్యధికమైన అత్యధికమైన పద్ధతులు పెట్టే మన స్కిల్స్ అంటే సోలార్ ప్యానల్స్ కానీ, తర్వాత డ్రోన్ కెమెరాకు సంబంధించి కానీ, ఇలాంటి హై టెక్నాలజీకి సంబంధించిన వాటిలో కూడా ఈసారి ట్రైనింగ్ ఇవ్వడానికి అన్ని రకాలుగా గౌరవనీయులు సిఎన్ఎండి గారు చర్యలు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్న నిరుద్యోగులు అప్లై చేసుకొని ఈ ట్రైనింగ్ సెంటర్ను సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తర్వాత ఇప్పటి వరకు ఆర్జీ వన్ ఏరియాలో పదహారు వందల ముప్పై మంది ఇన్వాలిడేషన్ అయ్యారు. దీంట్లో భాగంగా సుమారు పద్నాలుగు వందల ఆరు మంది వరకు కూడా మనం డిపెండ్ ఎంప్లాయ్మెంట్ మన సంస్థలో ఇవ్వడం జరిగింది. ఇరవై కోట్ల రూపాయలతోని ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ మనము తయారు చేసుకో ఎలక్షన్ చేసుకోవడానికి అన్ని విధాలుగా సన్నాహాలు తీసుకున్నాం. దానిలో భాగంగా కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. ఈ వారంలో కానీ వచ్చే వారంలో కానీ గౌరవనీయులు సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారి చేతుల మీదుగా దానికి భూమి పూజ ఉంటుంది. అయిపోయిన తర్వాత విత్ ఇన్ వన్ ఇయర్ లోపల అది చక్కగా ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ వస్తుంది. దాంట్లో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఏదైతే మిషన్ భగీరథ వాటర్ ఏ విధంగా అయితే తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ సప్లై చేస్తుందో అదే పద్ధతిలో మనము సంస్థలో కూడా చాలా చక్కగా ర్యాపిడ్ మన ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్లో వాటర్ను మనం శుద్ధి చేసి మనం అందరి ఎంప్లాయీస్కు ఇవ్వడం జరుగుతుంది.
సిటీ న్యూస్లో షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును.
Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.